5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి. వైసీపీలో జగన్ తర్వాత అగ్రశ్రేణి నాయకుల్లో ఆయనొకరు. 4 దశాబ్దాలుగా కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ ప్రకాశం జిల్లా రాజకీయాలను కనుసైగలతో శాసించిన నాయకుడు. అన్నింటికీ మించి వైఎస్ఆర్ సమీప బంధువు జగన్ బాబాయి వైవి సుబ్బారెడ్డికి స్వయానా బావ. ఆయనే బాలినేని. పూర్తి పేరు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆయనను చాలా మంది వాసు, వాసన్న అని పిలుస్తుంటారు. ఇప్పుడు ఆయన కలత చెంది ఉన్నారు. అవమాన భారంతో వైసీపీ నుంచి పక్కచూపు చూస్తున్నారు. ఆయన వైసీపీని వీడి జనసేనలో చేరుతారని టాక్. ప్రముఖ నిర్మాత దిల్రాజు బాలినేనికి జనసేనకు మధ్య సమన్వయం చేస్తున్నాడని కూడా జోరుగా ప్రచారం కొనసాగుతోంది. నాగబాబుతో బాలినేని టచ్లో ఉన్నారని, ఈ నెల 3వ వారంతో ఆయన జనసేనలో చేరబోతున్నట్టు రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. వైసీపీలో ప్రముఖ నాయకుల్లో ఒకరిగా ఉన్న బాలినేనికి ఏమైంది? జగన్ ఆయన్ని అవమానించారా? పార్టీలో ఆయనకు గుర్తింపు లేకుండా పోయిందా? అసలేమైంది? వైఎస్ఆర్ బతికుండగా జిల్లాలో బాలినేనిదే హవా. వైసీపీ 2014 నుంచి 2019 దాకా ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జిల్లా పార్టీకి ఆయనే దిక్సూచి. 2019 ఎన్నికల సందర్భంగా సీట్ల కేటాయింపులోనూ బాలినేని చెప్పిందే నడిచింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడతలో ఆయనకు మంత్రి పదవి కూడా దక్కింది. మంత్రి పదవి దక్కినా పార్టీలో ఆయనకు మునుపటి ప్రాభవం కరువైంది. జగన్ వద్ద అంతగా ప్రాధాన్యం లేని నాయకుడిగానే మిగిలిపోవాల్సి వచ్చింది. అనేక కీలక సందర్భాల్లో వాసు నిర్ణయాలకు జగన్ అంతగా విలువివ్వలేదన్న ప్రచారమూ ఉంది. జగన్ వద్ద బాలినేని నామమాత్రపు నాయకుడిగా మిగిలిపోవటానికి ఆయన బావ వైవి సుబ్బారెడ్డి కూడా కారణమన్న ప్రచారం ఉంది. అయితే వైవి మాత్రం ఎక్కడా వివాదాస్పద విషయాల్లో తన పేరు వినపడకుండా జాగ్రత్త పడ్డారు. వైవి సుబ్బారెడ్డి 2014 నుంచి 2019 దాకా ఒంగోలు ఎంపీగా ఉన్నారు. 2014లో ఒంగోలు అసెంబ్లీ సీటు నుంచి బాలినేని ఓడిపోయినా లోక్సభకు పోటీ చేసిన వైవి సుబ్బారెడ్డి మాత్రం గెలిచారు. దీంతో జిల్లాలో వైవి పట్టు పెరిగింది. అప్పటిదాకా బాలినేని చెప్పిందే శాసనంగా ఉన్న పార్టీలో వైవీకి ప్రాధాన్యం పెరిగింది. జిల్లాలో వైవి తన సొంత కోటరీని ఏర్పరచుకోవటం ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలినేనికి వైవీకి మధ్య రాజకీయంగా వైరం పెరిగింది. అది చినికి చినికి గాలివానలా మారింది. కొండెపితో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో రెండు వర్గాలు తయారయ్యాయి. జిల్లా అధ్యక్షుడి హోదాలో అనేకసార్లు బాలినేని ప్రత్యక్షంగా, పరోక్షంగా వైవీపై కంప్లైంట్ చేశారు. మరికొన్నిసార్లు జగన్ను కలిసి చెప్పుకున్నా సమస్యలు పరిష్కారం కాలేదు. బాలినేని మునుపటి హవా క్రమేపీ తగ్గడం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో బాలినేని 2019 ఎన్నికల సమయానికి పట్టు బిగించారు. జగన్ వద్ద విజ్ఞప్తుల స్థాయి నుంచి డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇలా అయితే రాజకీయాలు చేయలేనని, జిల్లాలో తన పెత్తనమే సాగాలని, పార్టీలో మరో అధికార కేంద్రాన్ని ప్రోత్సహిస్తే మీకే నష్టమన్న సంకేతాలు పంపించారు. కొన్నిసార్లు కుండబద్దలు కొట్టినట్టు తన ఆగ్రహాన్ని, ఆవేదనను జగన్ ముందు వెళ్లగక్కినట్టు సమాచారం. ఎన్నికల సమయంలో జగన్ కూడా ఒక అడుగు వెనక్కేసి బాలినేనికి అధికారం అప్పగించారు. అప్పటి నుంచి 2019 ఎన్నికల నాటికి సిట్టింగ్ ఎంపీగా ఉన్న వైవి సుబ్బారెడ్డిని ప్రకాశం జిల్లా రాజకీయ ముఖచిత్రం నుంచి తప్పించడంలో బాలినేని సక్సెస్ అయ్యారు. 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైవీ చేతిలో ఓడిపోయిన మాగుంట శ్రీనివాసరెడ్డిని బాలినేని వ్యూహాత్మకంగా తెరమీదకి తీసుకొచ్చారు. 2019 ఎన్నికల సమయం నాటికి మాగుంట టీడీపీని వీడి వైసీపీలో చేరారు. సిట్టింగ్ ఎంపీ అయిన వైవీని కూడా కాదని జగన్ మాగుంటకు టికెట్ ఇచ్చారు. దీని వెనుక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా బాలినేనిదేనని పొలిటికల్ టాక్. కట్ చేస్తే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డికి కేబినెట్లో చోటు దక్కింది. కానీ బాలినేని సంతోషం కొద్ది రోజుల్లోనే ఆవిరైంది. జగన్ వద్ద ఒక అప్రాధాన్య నాయకుడిగా మిగిలిపోవాల్సి వచ్చింది. జగన్తో భేటీ కావడం, మనసులో ఉన్న విషయాలను చెప్పుకోవటానికి ఎప్పుడో అరుదుగా తప్ప అవకాశం రాని సందర్భాలు ఏర్పడ్డాయి. దీనికి ప్రధాన కారణం బాలినేని, అతని కుమారుడి అవినీతిపై ఆరోపణలు వెల్లువెత్తడమేనని అందరూ చెప్తుంటారు. ప్రత్యేకించి భూ కబ్జాలపై అతని కుమారుడు బాలినేని ప్రణీత్ రెడ్డిపై ఆరోపణల పరంపర కొనసాగింది. వైసీపీకి అనుకూలంగా ఉండే పంచ్ ప్రభాకర్ వంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా బాలినేని భూదందాపై విరుచుకుపడ్డారు. భూములే కాకుండా ప్రకాశం జిల్లాలో గనులు, అతని వియ్యంకుడు విల్లాలు తదితర అనేక విషయాల్లో బాలినేనిపై ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు రావడం కాదు, వాటిని జగన్ వద్దకు చేరవేసేందుకు అతని ప్రత్యర్థులు పెద్ద ఆపరేషనే నడిపినట్టు సమాచారం. దీంతో జగన్ కు బాలినేనికి మధ్య బాగా గ్యాప్ ఏర్పడింది. ఫలితంగా మంత్రివర్గ విస్తరణలో బాలినేని మినిస్టర్ పోస్టుకు ఎసరొచ్చింది. తనను మంత్రి పదవి నుంచి తప్పించడాన్ని బాలినేని జీర్ణించుకోలేకపోయారు. అలీగారు ఇంతకు మించి అవమానం ఏముంటుందని పార్టీ నుంచి బయటికి పోతానని బెదిరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్లు ఎలాగో బుజ్జగించి జగన్ వద్దకు తీసుకొచ్చి మెత్తబడేలా చేశారు. అయినా బాలినేని వ్యధ తగ్గలేదు, గుండెల్లో బాధ తగ్గలేదు. అవమాన భారాన్ని తట్టుకుని 2024 దాకా అసంతృప్తులతో, అలకలతో, ఆగ్రహంతో అలాగే కాలం నెట్టుకొచ్చారు. సొంత పార్టీలో వాళ్లే తనపై కుట్ర చేస్తున్నారని బహిరంగంగా ప్రకటించారు. కొన్నిసార్లు మీడియా సమావేశాల్లో భావోద్వేగానికి గురై కంటతడి పెట్టారు. వైవి సుబ్బారెడ్డి గురించి అలా మాట్లాడారని అప్పట్లో అందరూ అనుకున్నారు. ఒంగోలు ఎంపీ సీటును మాగుంటకు ఇచ్చేది లేదని జగన్ తెగేసి చెప్పారు. అలా కుదరదు, మాగుంటకు ఇవ్వాలని బాలినేని పట్టుబట్టారు. మాగుంట గురించి తప్ప దేని గురించైనా మాట్లాడు అని జగన్ స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టు కూడా సమాచారం. దాంతో మాగుంట వైసీపీ నుంచి తప్పుకుని టీడీపీలో చేరారు. ఆ దశలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరనున్నట్టు విస్తృతంగా ప్రచారమైతే జరిగింది. ఒకటి రెండు సందర్భాల్లో బాలినేనిపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా మాట్లాడటం దీనికి కారణం. తెర వెనుక పవన్ కళ్యాణ్తో మంతనాలు చేస్తున్నారని కొందరు, చంద్రబాబుతో టచ్లో ఉన్నారని, ఒంగోలు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందని మరికొందరు ప్రచారం చేశారు. మాగుంటను కాదనుకుని చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు నుంచి పోటీ చేయించడం బాలినేనికి అస్సలు ఇష్టం లేదు. జగన్కు సన్నిహితుడైన చెవిరెడ్డి మరో అధికార కేంద్రాన్ని నడిపితే బాలినేనికి జిల్లాలో ప్రాధాన్యం ఏముంటుందన్న చర్చ కూడా జోరుగా నడిచింది. ఎట్టకేలకు పార్టీని వీడకుండానే కొంత అయిష్టంగా, కొంత ఆగ్రహంగా, ఎంతో అసంతృప్తితో పార్టీలోనే కొనసాగి ఒంగోలు నుంచి పోటీ చేసి బాలినేని ఓడిపోయారు. ఓడిపోయిన రోజే ఆయన హైదరాబాద్ వెళ్లిపోయారు. అప్పుడప్పుడు ఒంగోలు వస్తున్నా పార్టీ వ్యవహారాల గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. Ongole mayor Gangada Sujatha, deputy mayor Vemuri Bujji సహా అనేక మంది వైసీపీని వీడి తన రాజకీయ బద్ధశత్రువు దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరినా బాలినేని నుంచి ఉలుకు పలుకు లేదు. రాష్ట్రంలో పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా బాలినేనిని జగన్ లైట్ తీసుకున్నట్టు సమాచారం. పార్టీ గురించి బాలినేనిని పట్టించుకునేలా చేయమని కొందరు వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులు ఇటీవల జగన్ని కలిసి రిక్వెస్ట్ చేయటం కోసమెరుపు. ఈ నేపథ్యంలో వైసీపీకి గుడ్ బై చెప్పేందుకు బాలినేని నిర్ణయించుకున్నారని పార్టీ హైకమాండ్కు కూడా అర్థమైంది. బాలినేని లాంటి సీనియర్ నాయకుడు వెళ్లిపోకుండా డ్యామేజ్ కంట్రోల్ చేసేందుకు కొందరు వైసీపీ పెద్దలు జగన్ అనుమతితో పులివెందుల సతీష్ రెడ్డిని రంగంలోకి దింపినట్టు సమాచారం. హైదరాబాద్లో బాలినేని నివాసంలో సతీష్ రెడ్డి మంతనాలు చేస్తున్నారు. పార్టీ వీడకుండా బాలినేనిని బుజ్జగించే పనిలో ఉన్నారు. ఈ సందర్భంగా పార్టీలో తనకు ఎదురైన అవమానాలపై బాలినేని ఏకరువు పెడుతూ ఆవేదన చెందినట్టు సమాచారం. మాజీ మంత్రి విడదల రజని కూడా హుటాహుటిన హైదరాబాద్లో బాలినేని ఇంటికి వచ్చి చర్చలు జరిపారు. ఒంగోలు నుంచి బాలినేని అనుచరులు కూడా హైదరాబాద్ చేరుకున్నారు. వైసీపీలో ఇదే పెద్ద హాట్ టాపిక్. బాలినేని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది.